మాట్లాడిన తర్వాత నేను ఏమని మాట్లాడను, ఎక్కడి నుంచి మొదలు పెట్టాను, ఆ మహాతల్లి మహానటి గురించి నాకు తెలిసింది చాలా తక్కువ. దాన్ని ఎట్లా నేను ఆవిష్కరించను అనే ఇందాక నుంచి మీమాంసలో ఉన్నాను. నిజంగా కూడా చాలా కష్టం. కానీ ఆవిడ గురించి మాటలు మాట్లాడే కంటే చేతల్లో ఇలా చూపించుకునే అదృష్టం నాకు లభించినందుకు దీనికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు వచ్చే హృదయపూర్వక నమస్కరిస్తున్నాను. బట్ ఆవిడతోటి నాకు అని చెప్పుకోవటం అన్నది నాకు చాలా సంతోషంగా గర్వంగా అనిపిస్తుంది. నేను పునాదిరాళ్ళు అనే సినిమా మొట్టమొదటగా చేస్తానని వాళ్ళకి చెప్పడం అన్నది అది కాకతాళీయం. ఎందుకంటే అప్పటికి నా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కోర్స్ పూర్తి కాలేదు, చెయ్యకూడదు, అయినా సరే తప్పనిసరి పరిస్థితిలో వస్తాం. ఎయిట్ ఫిబ్రవరి మంత్ మార్చి రాబోతుందో. అక్కడ ఎవరు ఉంటారంటే అప్పట్లో ఆర్టిస్టులు ఎవ- ఆవిడ రాజమండ్రి పంచవటి హోటల్ ఉండేది అప్పట్లో. ఆ పంచవటి హోటల్లో రూమ్లో సేద తీరుతున్నారు, రండి పరిచయం చేస్తామని నన్ను తీసుకువెళ్ళారు. ఆవిడ చూడగానే అసలు అవాక్కైపోయాను, నోట మాట్లాడట్లేదు. ఈవిడైనా ఎన్నాళ్ళు తెర మీద నేను మా నాన్నగారు అభిమానించేవాళ్ళం. ఆవిడ్ని ఎంతగానో అలా చూసేవాడిని, ఏమీ మాట్లాడలేదు. నీ పేరేంటి బాబు అని అంటే అది అన్నాను. ఎందుకంటే ప్రసాద్ నుంచి చిరంజీవిగా మారిన ఒకటో రోజు రెండో రోజు అది రాజమండ్రికి బయలుదేరటానికి దారిలో అనుకున్నాను ఆ పేరు ఇక మీద చెప్పాలని, చిరంజీవి అన్నాను. శుభం అని అన్నారు. రేపో ఎప్పుడో మనంతా కలిసి నటిస్తామని చెప్పారు. అయిన తర్వాత అక్కడ రాజమండ్రి షూటింగుల్లో వర్షం వచ్చింది. ఫిబ్రవరి మార్చుల్లో వర్షం ఏంటని మీరు అనుకోవచ్చు, అవి మ్యాంగో షవర్స్ అంటారు, మొన్న మొన్న కూడా వచ్చింది అట్లా. అలాంటి అకాల వర్షం వచ్చింది. ఒక గచ్చుతోటి ఉన్న ఒక హౌసు పంచలో పైన టాప్ రూఫ్ ఉంది, కానీ జల్లు పడుతూ ఉందన్నమాట. అందులో నటించినటువంటి యాక్టర్లు అందరూ రోజారమణి, కవిత, సావిత్రమ్మ గారు, గోగిన్ రామారావు, కొంతమంది ఆర్టిస్టులు వీళ్ళందరూ ఉన్నారు, నరసింహరాజు వీళ్ళందరూ ఉండిన తర్వాత చాలాసేపు వర్షం అలా వస్తూనే ఉంది, ఎవరికి తోయట్లేదు. ఏ మీకు తెలుసా ఈ అబ్బాయి చిరంజీవి అనే అబ్బాయి డ్యాన్స్ చాలా బాగా వేస్తాడు, సరదాగా ఏ చిరంజీవి డ్యాన్స్ ఏమయ్యా అన్నాడు. నేను అడగటం ఆలస్యం, అలాంటి ముందు రెడీ అయిపోతాను, నా దగ్గర టేప్ రికార్డ్ ఉంటుంది. అప్పట్లో బోని అమ్మనో లేకపోతే ఇలాంటి కొన్ని కొన్ని అబ్బా ఇలాంటి కొన్ని ఇవి ఉన్నాయి ఇంగ్లీష్ నెంబర్స్, అది వేసుకుని ఓ డ్యాన్స్. ఆ జల్లుకి నా కాలు జారి గబుక్కుని కింద స్లిప్ అయిపోతుంది.
పడిపోయింది. పడిన వాడిని ఆగకుండా అక్కడ నాగుపాము డాన్స్ లాగా చేస్తూ ఏదో అలా చేసేసరికి వాళ్ళందరూ క్లాప్స్ కొట్టారు. ఆవిడ కూడా చాలా సంతోషించి నాకు చాలా బాగా నచ్చావయ్యా అంటూ దగ్గర తీసుకుని ఆవిడ నా భవిష్యత్తులో మంచి యాక్టర్ అవుతావు అని అన్న మాట అంతా ఇంత కాదు. అంతటి మహానటి నోటు వెంబట చాలా మంచి యాక్టర్ అవుతావు, ఎందుకంటే నీలో స్పోర్టినెస్ చూశాను, ఆ తర్వాత కింద పడ్డ తిరిగి డ్యాన్స్ చేయటం అనేది ఆ నేచరు చూశాను, ఇవన్నీ చూస్తుంటే కనుక నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని అని ఆ మహాతల్లి చేత అనిపించుకోవడం అనేది నాకు అంత ఇంత కాదు, వెయ్యి ఏనుగుల బలంగా. ఒక సినిమా చేసే అవకాశం కలిగింది. అది చాలా రోజుల తర్వాత, అంటే ఎయిటీ ఎయిటీలో అనుకుంటా, అది నైన్టీన్ ఎయిటీలో. అది ప్రేమ తరంగాలు అని చెప్పేసి, అందులో నేను, కృష్ణరాజు గారు, సుజాత గారు, జయసుధ గారు మేమంతా ఉన్నాము. ఆవిడ నా తల్లి పాత్ర. ఆ తల్లితోటి మళ్ళీ ఆవిడ బిడ్డగా యాక్ట్ చేసి నటించే అవకాశం నాకు కలిగింది. ఇట్లాగా ఆ తర్వాత మళ్ళీ నేను ఆవిడ చూసే అవకాశం కానీ ఆవిడతోటి నటించే అవకాశం కలగలేదు. ఆ తర్వాత మరి కాలం చెందారు. కానీ ఆవిడ సినిమాలు ఎప్పుడూ చూస్తుంటాను, పాత పాటలు ఎప్పుడు ఇంట్లో పెట్టుకుంటుంటాను. ఏదైనా పాత పాట చూడాలంటే కనుక నాకు సావిత్రమ్మ గారు యాక్ట్ చేసినవి, ఆవిడ పాడినవి, ఆ పాటలే చూస్తుంటాను. ఎంత సునిశ్చితమైనటువంటి ఎక్స్ప్రెషన్స్, ఎంత హావభావాలు, కేవలం కళ్ళతో మాత్రమే ఆవిడ చూపించేటువంటి గొప్ప నటి. ఇందాక మనం గత వక్తలు అన్నట్లుగా ప్రపంచంలో మరి ఏ నటి లేరండి. ఆవిడ ఒక్క ఆవిడే కళ్ళతో యాక్ట్ చేసేవాళ్ళు, కళ్ళతోనే ఆకట్టిన వాళ్ళు, కళ్ళతోటి హావభావాలు పలికించేటువంటి గొప్ప నటీమణి. మా నాన్నగారికి చాలా ఇష్టమైన నటీమణి సావిత్రి గారు. సో బహుశా నాకు నాన్నగారి నుంచే వచ్చిందేమో. నాన్నగారు ఆవిడ పాటలు అవి ఏదైనా కనిపిస్తున్నా, ఎప్పుడైనా చూపిస్తున్నా, మేము సినిమాలకు వెళ్ళినా సరే దాని ఇంటికి వచ్చిన తర్వాత విడమరి చెప్పేవాడు నాన్నగారికి. నాన్నగారికి నటన పట్ల మక్కువ కొద్దీ సావిత్రి గారు ఎలా చేసేవాళ్ళు, అక్కడ చూడి అంత ఇదిగా ఉండేదో, ఆ కళ్ళ నుంచి బయటికి నీరు రాదు, కానీ ఆ కళ్ళలో ఆ కరుణ రసం ఎంత బాగుందో చూడండి నాన్నగారికి. బహుశా అదే కారణం. అందుకని నేను అంతమించి ఆ మహానటిని ఎనలైజ్ చేసి ఆ మహానటి గురించి నేను చెప్పేంత అర్హత నాకు నిజంగా లేదు నాకు. బట్ ఆవిడ అనుక్షణం ఆవిడ ఎప్పుడు మనసులో ఆరాధిస్తుంటాను. నాకు మంచి ఫోటోగ్రాఫ్ మన కిషోర్ ఇచ్చాడు, సంజయ్ కిషోర్. అది ఎప్పుడు నా బెడ్రూమ్లో నేను పెట్టుకుంటూ ఉంటాను, అంతగా ఇష్టపడతాను. ఒకసారి అదే ఇందాక చెప్తున్నారు చాముండేశ్వరి గారు, ఇంటికి వచ్చినప్పుడు నేను ఆవిడని వ్యక్తిని ఒక చిన్న చోట చిన్నగా చేయటానికి నాకు అసలు మనస్కరించలేదు. అందుకని కొంచెం టైం తీసుకున్నా సరే ఇంతమందికి ఆవిడ గురించి చెప్పేలాగా అలాంటి ఆయా వక్తలు నేను ఇన్వైట్ చేసి వారి ద్వారా ఆవిడ గొప్పని, ఆవిడ గొప్ప ఔన్నత్యాన్ని తెలిసి తెలిసేలాగా నా వంతు ప్రయత్నం చేశాను. అందుకని ఇందులో నేను ఆవిడ గురించి ఏమని చెప్పగలను నేను చెప్పలేను. బట్ ఆవిడ గురించి ప్రేమ, నాకు ఒక తల్లి లాంటి ఆవిడ మీద నా ప్రేమ మనసులోనే పదిలంగా దాచుకుంటూ ఆ మహాతల్లి నాకు తన కూతురైన చాముండేశ్వరి, మా సోదరైన చాముండేశ్వరి ద్వారా నాకు ఈ అవకాశం ఇచ్చిందని భావిస్తూ ఇది నా జీవిత.
గొప్ప అమూల్యమైన అవకాశంగా నేను భావిస్తున్నాను. అందుకనే ఒక్కోసారి మాటలు కొరవడిపోతాయి. ఈసారి నిజంగానే నేను మాట్లాడేటప్పుడు మాటలు వెతుక్కుంటున్నాను, దాని కారణం లోపల తన్నుకొస్తున్నటువంటి ఉద్వేగం. అలాంటి భావోద్వేగాల మధ్య ఉన్న నాకు ఆ మహాతల్లికి మీ అందరి సమక్షంలో నేను మనస్ఫూర్తిగా నా నివాళులు అర్పించుకుంటూ ఆ మహాతల్లికి ఇంతకంటే ఇంకేం చేయగలను అంటూ నేను తెలియజేస్తూ, నా ఇంత ఓపికగా మీరు అందరూ ఉన్నారు, ఇంత చక్కగా మీరు అందరూ వీక్షించారు, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే పేరు పేరున ఇక్కడ ఇచ్చేసినటువంటి వీళ్ళందరూ కూడా నువ్వు ఒక్క ఫోన్ కాల్ చేసి రండి అనగానే పెద్ద ఎత్తున వచ్చారు, ఎక్కువ సమయం వెచ్చించారు, చాలా అద్భుతంగా మాట్లాడారు. వీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Good night.